అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి టపా రాలేదు బొట్టు చెరగలేదు. రన్నర్ మువ్వల చప్పుడు చేసుకుంటూ టపా తీసుకుని ఊళ్ళోకి రాగానే జనం కూడా వెంటనే అతని వెంట పోస్ట్ మాస్టర్ కిష్టయ్య గారి ఇంటికి వస్తారు. కిష్టయ్య గారు ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా ఉంటూ పోస్ట్ మాస్టర్ గిరి కూడా నిర్వహిస్తున్నాడు. కిష్టయ్య గారి వయసు యాభై ఐదు. చిన్నప్పుడే తండ్రి పోయాడు. తల్లి ఎంత పోరు పెట్టినా పెళ్లి మాత్రం చేసుకోలేదు. వంశం నిలపడం కోసం కాకపోయినా వండి పెట్టడానికైనా తోడు ఉండాలిరా అని ఎంత మొత్తుకున్నా వినిపించుకోలేదు. ఆ దిగులతోనే ఆమె మంచాన పడి కిష్టయ్య గారి నలభయో ఏట పరమపదించింది. పోయిన తల్లికి తర్పణాలు విడిచాడు కానీ పెళ్లి మాట తలపెట్టలేదు. పది రోజుల పాటు మండని పొయ్యితో అవస్థపడుతూ ఇంత అన్నం ఉడకేసుకుంటే ఇంత కూర చారు ఎవరైనా పంపించేవారు. పదకొండో రోజున కిష్టయ్య గారు పొయ్యి రాజేస్తుండగా, బాబుగారు మీరు లేవండి, నేను వండి పెడతాను అంటూ సోదెమ్మ గారు వచ్చింది. వంటిల్లు విడిచి వరండాలోకి వచ్చాడు కిష్టయ్య గారు. ఆనాటి నుంచి సోదెమ్మ గారే ఇంత వండి వార్చి తను ఓ ముద్ద తింటుంది. సోదెమ్మ గారికి దాదాపు నలభై ఏళ్లున్నాయి. చిన్నప్పుడు ఎప్పుడో పెళ్ళయ్యి భర్త పోగా గాజులు కుంకుమ బొట్టు అసలు గుర్తు లేకపోగా అటువారు ఇటువారు అంతా వెళ్ళిపోగా నిర్లిప్తగా తిరుగుతుంటుంది. ఎవరితోనూ మాట్లాడదు. ఆ ముఖంలో దైన్యం కానీ దుఃఖం కానీ ఉందందామా అది తెలియదు. ఎవరింట్లో ఏ పని ఉన్నా వెళ్ళి చేసి పెట్టడం, తనకిష్టమైన ఇంట్లో ఇంత ముద్ద తినటం. పదిహేనేళ్ల నుండి కిష్టయ్య గారికి వండి పెడుతున్నా అందరిళ్లలోనూ సాయం చేస్తూనే ఉంది. కిష్టయ్య గారు సోదెమ్మ గారు కూడా ఎప్పుడూ మాట్లాడుకోరు. బాబుగారు భోజనం వడ్డించా అంటుంది సోదెమ్మ. భోజనం అయ్యాక చింతకాయ పప్పు బాగుంది సోదెమ్మ గారు అంటూ చేయి కడుక్కుంటాడు కిష్టయ్య. తనకిది కావాలని ఈయన అడగడు, ఆవిడ కనుక్కోదు. అలా సాగిపోతూ యాభై ఐదో ఏట పడ్డారు ఇద్దరు. రన్నర్ తపాలా సంచి ఇవ్వడమేమిటి, వాకిట్లో జనం కలకలం. కిష్టయ్య ఉత్తరాలు సర్దుకుంటూ ఒకే ఒక దినపత్రికని వాకిట్లోకి విసిరేశాడు. దాని చుట్టూ మూగారు జనం. ఒక ఆయన పాట పాడినట్లు వార్తలు చదువుతుంటే ఆ వార్తలకు అనుగుణంగా సంతోష ఆశ్చర్య విభ్రమాలని ప్రకటిస్తున్నారు కొందరు. కిష్టయ్య గారు కొందరికి ఉత్తరాలు రాసిపెట్టి మనీ ఆర్డర్లు పూర్తి చేసి పెట్టి మళ్ళీ తపాలా సంచి సర్ది రన్నర్కి ఇచ్చేసి వాకిట్లోకి వచ్చారు. ఆయనే పోస్టు జవాను కూడా. చేతిలో సర్దిన ఉత్తరాలు. సుబ్బయ్య, ఇవాళ నీకు కార్డు లేదయ్యా. రంగయ్య, మీ అబ్బాయి రేపు వస్తున్నట్ట, ఇదిగో.
భూసమ్మ, నీ కొడుకు పది రూపాయలు పంపించాడు, ఇక్కడ వేలిముద్ర వెయ్యి అంటూ అక్కడ జనాన్ని పంపించేసి వీధిలోకి వచ్చాడు. వెంకయ్య ఇంటి ముందు అరుగు మీద కూర్చొని, వెంకయ్య పంచదార తీసుకురాబోయ్, చెప్పండి విషయం అంటూ వెంకయ్య రాగా ముందు పంచదార పెట్టించుకొని, నీకు మనవడు పుట్టాడయ్యా అంటూ కార్డు చేతికిచ్చాడు. వెంకయ్య ముఖం వెలిగిపోయింది. కిష్టయ్య గారికి మరింత ఆనందమైంది. పక్కీదిలోకి వచ్చి, వెంకయ్యమ్మ నువ్వేం కంగారు పడకు, నీ కూతురికి జ్వరంగా ఉందట, ఈ రోజుల్లో జ్వరాలు ఏం చేస్తాయి అని ధైర్యం చెప్తూ ఉత్తరం చదివి, రేపు పథ్యం పెట్టే ఉత్తరం తీసుకొస్తాగా అని హామీ ఇచ్చి ఇంకో వీధిలోకి వెళ్ళాడు. అలా అన్ని వీధులు తిరిగి ఉత్తరాలు ఇస్తూ అందరి ఆనందం పంచుకుంటూ కష్టాల్లో ఉన్నవాళ్ళని సముదాయిస్తూ ఓదారుస్తూ గూడెం దగ్గరకు వచ్చాడు. కిష్టయ్య గారు వచ్చే వేళకి మరియమ్మ చెట్టు దగ్గర నించొని రోజూ ఎదురు చూస్తూ ఉంటుంది, మిలిటరీలో ఉన్న భర్త నుంచి ఉత్తరం కోసం. ఉత్తరం వస్తే కార్డు గాల్లో ఎగరేసుకుంటూ వస్తాడు కిష్టయ్య గారు. లేకపోతే మరియమ్మని కూర్చోబెట్టి తను కూర్చొని, డేవిడ్ నిన్ను కావాలని చేసుకున్నాడు, మర్చిపోడు, నమ్ము. సైన్యం అంటే సామాన్యమా, తీరికుండదు. రేపు చర్చికి వెళ్ళు, సోమవారానికి ఉత్తరం వస్తుంది అని నచ్చచెప్పి బయలుదేరతాడు. అలా ఊరందరికీ ఆత్మబంధువైన కిష్టయ్య గారిని రాత్రి ఎనిమిది గంటలకి నోటి బిళ్ళ కావాలని లేపినా విసుక్కోక బెళ్ళ ఇచ్చి, అప్పులు చేసి పాడవకండ్రా అని హితోపదేశం చేస్తాడు. శుక్రవారం ఉదయం సోదమ్మ గారు స్నానం చేసి దేవుడికి దండం పెడుతుంటే కిష్టయ్య గారి మనసు కలుక్కుమంది. ఇంతమందికి ఓదార్పు మాటలు చెప్తున్నాను, ఈవిడికి నేనేం చేయలేకపోతేనే అనుకున్నాడు. సోదెమ్మ గారు అని పిలిస్తే ఆవిడొచ్చి నించుంది. మీ ముఖానికి బొట్టుంటే ఎలా ఉండునో అన్నాడు కిష్టయ్య గారు. సోదెమ్మ నిర్వేదంగా నవ్వనూ లేదు, చేతుల్లో ముఖం కప్పుకోనూ లేదు, ఆమెలో ఏ చలనమూ లేదు. మీకు నేను బొట్టు పెడతాను అన్నాడు కిష్టయ్య గారు. బాబుగారు, బొట్టున్నా లేకపోయినా నేను నేనే కదా అంది సోదెమ్మ గారు. అది నా కోరిక, మీరు కాదనకండి అంటూ దేవుడి దగ్గర కుంకుమ తీసుకొచ్చి సోదెమ్మ నుదుట అద్దాడు. ఆవిడ ముఖం వెలిగిపోతున్నట్లు అనిపించింది కిష్టయ్య గారికి. కానీ సోదెమ్మ మాత్రం ఎలా వచ్చిందో అలాగే ఇంట్లోకి వెళ్ళి వంట పని చేసుకుంది. మర్నాడు ఉత్తరాలకు వచ్చిన జనానికి కిష్టయ్య గారు చెప్పాడు, నేను సోదెమ్మ గారికి బొట్టు పెట్టానయ్యా అని. ఎవరో ఇదేం విడ్డూరం అనలేదు.
వ్యంగ్యంగా నవ్వలేదు. మనసారా సంతోషించారు. కళ్ళల్లో నీళ్లు తిరగ్గా భక్తితో ఆయన్ను చూశారు. బొట్టయితే పెరుగు పెట్టుకు తిరుగుతుందే కానీ సోదెమ్మ గారిలో ఏ మార్పు లేదు. కిష్టయ్య గారు అంతే. ఒకరోజు కిష్టయ్య గారు హఠాత్తుగా పోయారు. ఊరు ఊరంతా గొల్లుమంది. సోదెమ్మ గారు అలాగే ఉంది. శోకం లేని ఆ ముఖాన్ని చూస్తుంటే జనానికి కళ్ళు చెరువులైపోతున్నాయి. ఘనంగా అంత్యక్రియలు చేశారు. మర్నాడు రన్నరు టపా తీసుకురాలేదు. ఊరందరినీ ఓదార్చిన కిష్టయ్య గారికి కృతజ్ఞత చెప్పుకునేందుకన్నట్టు సోదెమ్మ గారిని ఓదార్చడానికి జనమంతా ఊరేగింపుగా వచ్చారు. ఎంత కష్టం వచ్చే, అయ్యో అయ్యో అని తలా ఒక మాట. సోదెమ్మ గారిలో ఏ చలనమూ లేదు. కిష్టయ్య గారి మంచం పక్కన మామూలుగానే కూర్చుంది. ముఖం పైన బొట్టు మాత్రం చెరపలేదు. టపా రాలేదు, బొట్టు చెరగలేదు. కథ సమాప్తం.